Welcome to UTV. నేను ఎంఎన్ఆర్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా ఖచ్చితంగా అందరూ చర్చనీయాంశమైనటువంటి అంశం senior journalist Kommineni Srinivasarao arrest. ఈ అరెస్ట్ పట్ల వైసీపీ కూడా తీవ్రంగా స్పందించింది, దీన్ని వ్యతిరేకించింది. ఇందులో భాగంగా సజ్జల రామకృష్ణారెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఖచ్చితంగా ఇది రెడ్ బుక్ పరిపాలన కొనసాగుతుంది అంటూ ఆయన తప్పుపట్టారు. ఈ అరెస్ట్ని ఆయన వ్యతిరేకించారు.
వస్తుంది.
కక్ష సాధింపు చర్యలో భాగంగా ఈ అరెస్టులు కొనసాగుతున్నాయంటూ కూడా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. అయితే సజ్జల కూడా అరెస్ట్ అవుతారా అనేటటువంటి ఒక భావన కలిగించేలాగా ఇప్పుడు సోషల్ మీడియాలో కనిపిస్తూ ఉంది. ఒక్కసారి సజ్జల ఏమన్నారో ఆయన మాటల్లో ఒకసారి విందాం.
దాని ఏమంటారు, పిశాచాలు కూడా ఇట్లా చేయలేము, రాక్షసులు అనలేము. ఇదంతా సంకర ఇది ఉన్నట్టుంది, ఇవన్నీ కలిస్తే తయారైన తెగ ఏదో ఒకటి ఉన్నట్టుంది. మీ కడుపు మంటంతా ఒక తప్పుడు దీన్ని రిలీజ్ చేసుకుని మీ అక్కసంతా అసహ్యకరమైన రీతిలో ఫోటోలు తెచ్చి బయట వేసి చెప్పులతో కొట్టడాలు, అసలు దాని ఏమంటారు, పిశాచాలు కూడా ఇట్లా చేయలేము, రాక్షసులు అనలేము. ఇదంతా సంకర ఇది ఉన్నట్టుంది, ఇవన్నీ కలిస్తే తయారైన తెగ ఏదో ఒకటి ఉన్నట్టుంది. ఆ తెగ పూనుకుంటే మాత్రమే ఇట్లా చేయగలదు. దాంట్లో ఉంటే ఇంకా ఘోరము బాధ కలిగింది, భయం వేసేది ఏంటంటే ఈ తెగ అనార్గనైజ్గా లేదు, ఆర్గనైజ్ అయింది, పూర్తి సమన్వయంతో పనిచేస్తుంది, కమ్ముకుంటుంది, కమ్ముకుని దెబ్బ కొట్టాలని చూస్తుంది.
సో విన్నాం కదా, ఇది సజ్జల రామకృష్ణారెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు. ఇప్పుడు ఈ వ్యాఖ్యల పైన మరింత దుమారాన్ని రేపుతున్నాయి. ఆయన ఉపయోగించినటువంటి పిశాచాలు, రాక్షసులు, సంకర తెగ అంటూ సజ్జల చేసినటువంటి వ్యాఖ్యలని ఈరోజు కూటమి ప్రభుత్వం కానీ కూటమి నాయకులు కానీ తప్పుపడుతున్నారు. ఇందులో భాగంగా మంత్రి నారా లోకేష్ సజ్జల కామెంట్స్ని తీవ్రంగా వ్యతిరేకించారు. ఆయన యొక్క సోషల్ మీడియా వేదికగా ఆయన యొక్క అభిప్రాయాన్ని తెలియజేశారు. సజ్జల రామకృష్ణారెడ్డి ఉపయోగించినటువంటి భాషను, ఆయన మాట్లాడిన తీరును నారా లోకేష్ తప్పుపట్టారు. ఒకసారి ఆయన ఫేస్బుక్ వేదికగా నారా లోకేష్ తన అఫీషియల్ హ్యాండిల్లో ఏం రాసుకొచ్చారో ఒక్కసారి కనుక మనం పరిశీలించినట్లయితే, తమను అవమానించి వారి ఫోటోల వద్ద మహిళలు ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలియజేస్తే వైసీపీ నాయకులకు సంకర జాతి వారుగా కనిపిస్తున్నారా అంటూ నారా లోకేష్ ప్రశ్నించారు. ఏమిటి భాష, ఏమిటి విపరీత ప్రవర్తన? తలపండిన సాక్షి జర్నలిస్టులు మహిళలను వేశ్యలంటూ అవమానించారు. ఇప్పుడు వైసీపీ నేతలు మహిళల్ని కించపరుస్తూ సంకర జాతి అంటూ దిగజారి మాట్లాడారు.
మహిళలు అంటే ఎందుకు ఇంత చిన్న చూపు? జగన్ రెడ్డి గారు తల్లి చెల్లిని తరిమేసిన అమానవీయ ప్రవర్తను వైసీపీ నేతలు ఆదర్శంగా తీసుకుంటున్నారా? మహిళల జోలికి వస్తే చట్ట ప్రకారం చర్యలు తప్పనిసరిగా తీసుకుంటామంటూ నారా లోకేష్ ఒక హెచ్చరికతో కూడినటువంటి పోస్టుని ఆయన యొక్క అఫీషియల్ హ్యాండిల్లో పెట్టినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఉదయం నుంచి కూడా సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్ట్ తర్వాత ఒక్కొక్కటి కూడా అనూహ్యమైనటువంటి పరిణామాలు జరుగుతున్నట్టుగా కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా దీనికి సంబంధించి సాక్షి కూడా వారి యొక్క ఖండనని ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే ఇక్కడ సజ్జల ఇందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి మాట్లాడినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి ఈ మొత్తం అంతటిని కూడా ఒక ఆర్గనైజ్డ్గా దాడి జరుగుతూ ఉంది అంటూ ఆయన కామెంట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఆయన మాట్లాడినటువంటి మాటల్లో చాలా బలంగా ఒక 4-5 మాటల్ని ఆయన ఉపయోగించారు. పిశాచాలు, రాక్షసులు, సంకర తెగ అంటూ కూడా ఆయన కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు, ఘాటు విమర్శలు చేశారు. ఈ విమర్శలపైనే ఇప్పుడు నారా లోకేష్ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు చాలా బలంగా కౌంటర్ ఇస్తుంది. మరొక్కసారి సజ్జల ఏమన్నారో ఆయన మాటల్లో ఒకసారి విందాం.
అసహ్యకరమైన రీతిలో మీ కడుపు మంటంతా ఒక తప్పుడు దీన్ని రిలీజ్ చేసుకుని మీ అక్కసంతా అసహ్యకరమైన రీతిలో ఫోటోలు తెచ్చి బయట వేసి చెప్పులతో కొట్టడాలు, అసలు దాని ఏమంటారు, పిశాచాలు కూడా ఇట్లా చేయలేము, రాక్షసులు అనలేము. ఇదంతా సంకర ఇది ఉన్నట్టుంది, ఇవన్నీ కలిస్తే తయారైన తెగ ఏదో ఒకటి ఉన్నట్టుంది. ఆ తెగ పూనుకుంటే మాత్రమే ఇట్లా చేయగలదు. దాంట్లో అయితే ఇంకా ఘోరము బాధ కలిగించి భయం వేసేది ఏంటంటే ఈ తెగ అనార్గనైజ్గా లేదు, ఆర్గనైజ్ అయింది, పూర్తి సమన్వయంతో పనిచేస్తుంది, కమ్ముకుంటుంది, కమ్ముకుని దెబ్బ కొట్టాలని చూస్తుంది. మీ కడుపు మంటంతా ఒక తప్పుడు దీన్ని రిలీజ్ చేసుకుని మీ అక్కసంతా అసహ్యకరమైన రీతిలో ఫోటోలు తెచ్చి బయట వేసి చెప్పులతో కొట్టడాలు, అసలు
అయితే ఇక్కడ మనం గమనించాల్సిన అంశం ఏంటంటే ఇప్పటికే సజ్జల రామకృష్ణారెడ్డి కండిషనల్ బెయిల్ మీద ఉన్నారు. అంటే బెయిల్ మీద ఉన్నటువంటి నాయకులు ఆచితూచి మాట్లాడాలి, వాళ్ళకంటూ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని వర్తిస్తూ ఉంటాయి. సో ఇప్పుడు ఈయన చేసినటువంటి వ్యాఖ్యల నేపథ్యంలో ఇమీడియట్గా కూటమి నాయకులు, కీలక నాయకులు, కీలక మంత్రి అంటే ప్రభుత్వంలో నెంబర్ 3 పొజిషన్లో ఉన్నటువంటి లోకేష్ నేరుగా ఆయన స్పందించారు. ఇదేమి భాష, ఇదెక్కడ భాష అంటూ ఆయన నేరుగా అటాక్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీనికి సంబంధించి వర్ల రామయ్య అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి పొలిట్ బ్యూరో సభ్యుడు, సీనియర్ నాయకుడు వర్ల రామయ్య కూడా ప్రెస్ మీట్ పెట్టారు, దీనికి సంబంధించి ఖండించారు. సో జగన్లో బ్యాచ్ అందరికీ కూడా జైలుకి పోవడం ఖాయమంటూ కూడా ఆయన ఒక వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి. అంటే ఇవన్నీ చూస్తుంటే నెక్స్ట్ కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయా? ఎందుకంటే ఈరోజు సజ్జల చేసినటువంటి వ్యాఖ్యలపైన తెలుగుదేశం మీడియా, తెలుగుదేశం సానుకూల మీడియా కావచ్చు, లేదా తెలుగుదేశం సోషల్ మీడియా కావచ్చు, ఈరోజు బలంగా చెబుతున్నాయి. ఈయన సజ్జల రామకృష్ణారెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు కావచ్చు, ఆయన మాట్లాడినటువంటి పదజాలాన్ని బలంగా ఐడెంటిఫై చేస్తుంది. సంకర జాతి తెగ అంటూ వ్యాఖ్యానించడాన్ని తెలుగుదేశం పార్టీ కూటమి సభ్యులు వాళ్ళు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. మహిళలను పిశాచాలుగా, రాక్షసులుగా, సంకర తెగగా మీరు అభివర్ణిస్తారా అంటూ నారా లోకేష్ ఆయన ప్రశ్నించడం జరిగింది. మరొక్కసారి నారా లోకేష్ ఏమన్నారో, ఆయన యొక్క అభిప్రాయం ఏంటో మనం ఒకసారి ఆయన రాసినటువంటి పోస్టునే నేను చదివి వినిపించే ప్రయత్నం చేస్తాను ఇంకొకసారి. సో నేరుగా సజ్జల రామకృష్ణారెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలను ఆయన వీడియోని నారా లోకేష్ తన అఫీషియల్ హ్యాండిల్లో షేర్ చేస్తూ ఈ విధంగా రాసుకొచ్చారు. ఏం రాసుకొచ్చారు? తమను అవమానించిన వారి ఫోటోల వద్ద మహిళలు ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలియజేస్తే వైసీపీ నాయకులకు సంకర జాతి వారిగా కనిపిస్తున్నారా అంటూ నారా లోకేష్ ప్రశ్నించారు. ఏమిటి భాష, ఏమిటి విపరీత ప్రవర్తన? తలపండిన సాక్షి జర్నలిస్టులు మహిళలను వేశ్యలంటూ అవమానించారు. ఇప్పుడు వైసీపీ నేతలు మహిళల్ని కించపరుస్తూ సంకర జాతి అంటూ దిగజారి మాట్లాడతారు. మహిళలంటే ఎందుకు ఇంత చిన్న చూపు అంటూ నారా లోకేష్ సజ్జల చేసినటువంటి వ్యాఖ్యలపైన ఆయన ప్రతిస్పందనగా ఈ పోస్ట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇక జగన్ రెడ్డి గారు తల్లి చెల్లిని తరిమేసిన అమానవీయ ప్రవర్తనను వైసీపీ నేతలు ఆదర్శంగా తీసుకుంటున్నట్లున్నారు అంటూ కూడా ఆయన అభిప్రాయాన్ని రాసుకొచ్చారు. మహిళల జోలికి వస్తే చట్ట ప్రకారం చర్యలు తప్పనిసరిగా తీసుకుంటామంటూ కూడా ఒక రకమైనటువంటి హెచ్చరికలతో కూడినటువంటి పోస్టుగానే మనం భావించాల్సిన పరిస్థితి వస్తుంది. అంటే ఖచ్చితంగా ఈ పరిణామాలన్నీ నేపథ్యంలో సజ్జల కూడా నెక్స్ట్ అరెస్ట్ అవుతారా అంటూ మరొక అభిప్రాయం కూడా సోషల్ మీడియాలో కనిపిస్తోంది. కానీ సజ్జల మాట్లాడినటువంటి మాటల్లో ఖచ్చితంగా ఆయన పార్టీ స్టాండ్ని ఆయన వినిపించారు. ఆయన పార్టీ ఏం చెప్పాలనుకుంటుందో ఈ కేసు కొమ్మినేని శ్రీనివాసరావు అరెస్ట్ పట్ల ఆయన యొక్క అభిప్రాయాన్ని వ్యక్తపరిచారు. కాకపోతే ఆ వ్యక్తపరిచినటువంటి క్రమంలో ఆయన మాట్లాడినటువంటి మాటల్ని ఇప్పుడు కూటమి గట్టిగా పట్టుకుంది, కూటమి అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. మహిళలను ఏదైతే మహిళలపైన అనుచితంగా ప్రవర్తించిన దాంట్లో అరెస్ట్ చేశామో దానిపైన స్పందనలో కూడా మీరు పిశాచాలు, రాక్షసులు, సంకరజాతి తెగ అంటూ మీరు ఇట్లా మాట్లాడడాన్ని ఎలా చూడాలి, ఖచ్చితంగా మీరు దీనికి శిక్షార్హుల అనేలాగా ఇక్కడ కూటమి ప్రభుత్వం అయితే కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలక నాయకులందరూ కూడా చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఏదేమైనప్పటికీ కూడా 2 రోజుల క్రితం ఛానల్లో జరిగినటువంటి డిబేట్లో దొరికినటువంటి ఈ పదజాలం ఏదైతే ఉందో అది ఇప్పుడు చినికి చినికి గాలివానగా మారి దుమారంగా మారి సునామీగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఇప్పుడు రీసెంట్గా తాజాగా చేసినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఎటు నుంచి ఎటు దారి తీస్తాయో వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇది ఖచ్చితంగా నారా లోకేష్ తెలుగుదేశం పార్టీ అఫీషియల్ హ్యాండిల్లో కూడా మనం చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ మహిళలపై అదే ద్వేషం, అదే అవమానం కనిపిస్తూ ఉంది అనుకుంటూ కూడా తెలుగుదేశం పార్టీ అఫీషియల్లో కూడా తీరుమారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్మాదులంటూ కూడా రాసుకొచ్చారు. ఆంధ్రప్రదేశ్ మహిళలను వేసులంటూ తన సాక్షిలో ప్రచారం చేయించిన జగన్ ఆ కామెంట్స్పై నిరసన తెలియజేసిన మహిళలు, నిరసన తెలిపిన మహిళల్ని పిశాచాలు, రాక్షసులు, సంకర తెగ అంటూ మళ్ళీ కామెంట్ చేశారంటూ కూడా తెలుగుదేశం పార్టీ అఫీషియల్ ఫేస్బుక్ వేదికగా వాళ్ళు రాసుకొచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇదే యాంగిల్లో నారా లోకేష్ కూడా తన అభిప్రాయాన్ని తెలియజేశారు. అంటే చూస్తుంటే నెక్స్ట్ వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా నెక్స్ట్ ఈయన మాట్లాడినటువంటి మాటల మీద సజ్జల రామకృష్ణారెడ్డి కూడా అరెస్ట్ అవుతారా, నెక్స్ట్ టార్గెట్ ఈయన కూడా ఉన్నారా అంటూ కూడా ఒక రకమైనటువంటి చర్చ ఇప్పటికే సోషల్ మీడియాలో నడుస్తూ ఉంది. చూడాలి ఈ డిస్కషన్ లేకపోతే ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిణామాల నేపథ్యంలో ఇది ఎటు నుంచి ఎటు తిరుగుతుందో చూడాలి. ఎందుకంటే ముందుగా మనం విశ్లేషించినట్లుగా utv సిద్ధాంతం ఒకటే, ఉన్నది ఉన్నట్టుగా తెలియజేయడం, కాంటెంపరీ ఇష్యూస్ పైన ఎవరు ఏం మాట్లాడారో ఉన్నది ఉన్నట్లు ఆచి తూచి స్పష్టంగా ప్రజెంట్ చేయాలనే ఉద్దేశంతో ఉదయం నుంచి ఎనాలిసిస్ మనం కంటిన్యూ చేస్తున్నాం. ఇందులో భాగంగానే ఇప్పటికే కండిషన్ల బయల్లో ఉన్నటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు సంచలనంగా మారాయి. మహిళలని పిశాచాలు, రాక్షసులు, సంకర తెగ అంటూ అవమానించారు సజ్జల అంటూ కూటమి నాయకులు కానీ, కూటమి అభిమానులు కానీ, కూటమి ప్రభుత్వం కానీ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక దీనికి సంబంధించి సోషల్ మీడియా ఇప్పటికే రెండు భాగాలుగా నిట్టనిలువుగా చీలిపోయింది. ఒకరిని ఒకరు సమర్థిస్తున్నారు, ఒకరిని ఒకరు వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చూడాలి ఇది ఎక్కడి నుంచి ఇటు దారితీస్తుందో. ఏదేమైనప్పటికీ కూడా ఇది సజ్జల రామకృష్ణారెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించినటువంటి అప్డేట్స్. అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డి వాడినటువంటి కాస్త పరుష పదజాలం అనాలా లేకపోతే ఆ పదాలను ఏమనాలా కాసేపు మనం కూడా ఆలోచించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో. సో వాళ్ళు పిశాచాలు అంటూ, ఆ రాక్షసులు, సంకర తెగ అంటూ సజ్జల రామకృష్ణారెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఎటు నుంచి ఎటు వెళ్తాయి అనేది కాలమై సమాధానం చెప్పాల్సిన పరిస్థితి ఉంది.